Hello all, welcome back to our YouTube channel Dhana tho Bala mama. ఈ వ్లాగ్ నా పదహారు రోజుల పండుగది. స్టార్టింగ్ అయితే నేను ఈ కలర్ శారీ కట్టుకున్నా. ఆ తర్వాత పెళ్ళిలో ఏది కట్టుకోవాలో అదే కట్టుకోవాలంటే చేంజ్ చేసుకున్నా. యాక్చువల్లీ నా పదహారు రోజుల పండగ సిక్స్టీన్ డేస్కి చేయడానికి మాకు కుదరలేదు. Because ఆ రోజు అమావాస్య అండ్ భాద్రపద మాసం వచ్చేసిద్దని శ్రావణ మాసంలోనే చేంజ్ చేస్తే మంచిదని నైన్ డేస్కో లెవెన్ డేస్కో చేంజ్ చేసేసారు ముందే పంతులు గారిని అడిగి. ఇక్కడ అత్తయ్య అన్నీ రెడీ చేస్తున్నారు, ఏదైతే చేంజ్ చేయాలో పసుపు తాడు అండ్ ఈరోజే నా మెల్లో గోల్డ్ ఇంకా నల్ల పూసలు వేస్తారు కదా, సో పెళ్ళిలో ఏదైతే బాలాగారు కట్టారో అవన్నీ తీసి మళ్ళీ గోల్డ్లో పూసలు గుచ్చి వేస్తారు. అందరూ చెప్పేది ఒకటే, ఆ పూసలు పుస్తులు గుచ్చుతున్నప్పుడు అసలు మాట్లాడకూడదని. ఎందుకంటే అలా మాట్లాడితే మన టాపిక్స్ వేరే దానికి వెళ్ళిపోతాయి. అందుకని శుభకార్యం కాబట్టి ఏం మాట్లాడకుండా దేవుడి పేరుతో అట్లా మనసులో అనుకొని గుచ్చితే అంతా మంచి జరిగిద్దని అంటారు.
బ్లాక్ ప్యాంట్ వేసుకుని వైట్ వేసుకోవచ్చుగా.
చెప్పలేము.
పట్టుకోవాలా?
ముళ్ళు తీస్తాను.
ముళ్ళు ఇప్పుడు ఉప్పదీయాలి వేసినప్పుడు. ఇప్పుడైతే
మామ
అత్తగారైనా తీస్తారు కదా.
అవన్నీ కొంచెం ఇట్లా అడగాలి.
ఇది కట్టి అప్పుడు అవి తీయాలి.
కూర్చోండి కూర్చోండి
ఉంటుందా మళ్ళీ మెల్లోనే?
అవి తీసేస్తారు.
కూర్చోండి.
ఆ, అది కూడా ఉండాలి.
దీని మీద కూర్చోండి, దీని మీద.
కూర్చోరా బాబా.
ఇది ఒకటేనయ్యా, మిగతా పని నువ్వు కూడా కూర్చొని
ఎక్కడ కట్టాలి?
మెల్లో.
అబ్బా,
అబ్బా, ఎంత ఓపిక కావాలో తనకి. అయ్యి ఇప్పుడు అడిగేస్తే కొంచెం లాగా కొద్దిగా ఉంటే చూడు, కొంచెం ముందుకు వస్తుంది.
మెడకు ఇవన్నీ ఇవన్నీ ఒక్కొక్కటి
ఇది పైనుంచి తీసేయచ్చా? ఇది కూడా ఇప్పాలా?
ఇప్పుడు అన్నీ ఇవ్వాల్సిందే.
అది తీయచ్చండి పైన.
అది
ఉండు మళ్ళీ.
తాడు
ఇదిగోమ్మా అలా తీయి. ఫస్ట్ చేత్తో చేత్తో ఇట్లా తీసేసేయి.
ఎలా వస్తాయండి? ఇదేనా?
అంతే.
నువ్వు తీసుకోదానా? అవి నువ్వు తీసుకో, పట్టుకో. సాయి బాగా బాలా దగ్గర నుంచి నువ్వు తీసేసుకో కింద.
ఇప్పుడే స్టార్ట్ అయింది అసలైన కష్టాలు. వేసినంత ఈజీ కాదు ఆ ముడులు అనేది విప్పడం అనేది, చాలా టైం పట్టింది. అన్నీ చిక్కుపడిపోయినాయి. నేను రోజు తీసుకుంటున్నా సరే ఎలాగో ఒకలా చిక్కుపడేది.
అలా పైన ఇప్పదీసావనుకో అవన్నీ వచ్చేస్తాయి. రెండు మాటలు కూడా పడుతున్నాయి.
పైన మొత్తం
చిక్కుమంటే
నేను తీస్తాను.
అది ఇంకోటి ముందు అది నేను తీస్తాను. ఇంకోటి ఇప్పుడే ఇట్లా తీసేయచ్చమ్మా.
ఎదిగించరా?
ఎటు బాగున్నారా?
తీయాలి.
ఎలా వస్తాయని అడుగుతున్నాడు. అత్త చెప్పాలి ఎలా
ఎలా చేసావు అలా తీయి.
ఎక్కడ
అది ఏ రోజు ఆ రోజు సపరేట్ చేసుకుంటే ఎంత కష్టం.
చేస్తారు, రోజు చేసినా మన రోజుకి.
అది
ఇక్కడే ఎత్తితే వచ్చేస్తుంది. కిందకి ముళ్ళన్నీ కిందకి లాగితే.
ఇక్కడ తీయాలి కదా.
ఇది ఒకటి ఇప్పేసి
అవునవును, చేస్తున్నా.
నాన్న ఇది కొంచెం ఇలా లాగి ఇది వచ్చేసింది, ఇది అయిపోతే అది ఇలా లాగు ఏమవ్వదు, వస్తే కింద లాగు మెల్లిగా లాగు. నేను ఇటు పట్టుకున్నాను లాగు. కడుగుతున్నప్పుడు లాగేసి
ఇదా ఫ్రంట్గా బ్యాక్?
ముళ్ళు అయితే ఉంది.
అమ్మయ్య, ఇంకా ఎలాగో ఒకలాగా వేసిన ముళ్ళన్నీ అయితే ఫైనల్గా తీసేశారు. అది తీసేసిన తర్వాత గోల్డ్ చైన్ ఉండిద్ది కదా, దానికి పుస్తులు అండ్ నల్ల పూసలు ఇంకా పగడాలు అన్నీ గుచ్చి ఇంకా తర్వాత మెడలో వేసేశారు. ఇంకా ఇక్కడితో పదహారు రోజుల పండగ అయిపోయింది. పదహారు రోజుల పండగ అయిపోయిందంటే ఇంకా పెళ్లి సందడి అయిపోయినట్టే కదా. నాకు తెలిసి Wedding సిరీస్ అన్నీ కూడా వీడియోస్ మీరు ఒక టూ మంత్స్ నుంచి చూస్తున్నారు. Thank you so much మీ సపోర్ట్కి. అండ్ అన్నీ కూడా మీరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉండిద్ది ఇట్లా ఫంక్షన్స్కి అండ్ ఏదైనా ఫెస్టివల్స్ ఉంటేనే మనందరం మీట్ అవుతాం కదా. ఇంకా పదహారు రోజుల పండగ అయిపోతుంది, ఇంకా ఆ రోజే లంచ్కి కూడా అందరినీ ఇన్వైట్ చేసాం. ఇంకా ఇక్కడితో ఇంట్లో సందడంతా అయిపోయేటట్టే, ఇంకా నార్మల్ డేస్కి వచ్చేసిద్ది, మళ్ళీ బోర్ కొట్టిద్ది, మళ్ళీ ఏదో ఒక ఫంక్షన్ వచ్చేంత వరకు. పెళ్లి పనులు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి Marriage అయ్యేంత వరకు అన్నీ కూడా మంచిగానే జరిగినాయి. అదే రోజు వామికాకి త్రీ మంత్స్ కంప్లీట్ అయింది. సో త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉగ్గు గిన్నెలు పంచిపెట్టాలంట, అది కూడా తన చేతులతోనే ఇప్పించాలంట. ఫస్ట్ అయితే నాకు బాలాగారికి ఇచ్చారు. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి లేదా కొంచెం అప్కమింగ్ కిడ్స్కి ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళకి ఇస్తే మంచిదంట. ఆ నెక్స్ట్ కృష్ణ అన్నయ్య స్వాతి వాళ్ళకి ఇచ్చారు.
బావ బావ కావాలి, చిన్న బావ అయినా పర్వాలా.
మా కమిట్ అయింది స్వాతి.
వామిక వచ్చింది.
వామికాకి ఉగ్గి గిన్నెలు ఇచ్చేసిన తర్వాత లంచ్ టైం అయింది. వచ్చిన వాళ్ళందరికీ ఇంకా లంచ్ పెట్టేశాం. అక్కడ ఉన్న వాళ్ళందరూ తినేసిన తర్వాత ఇంకా లాస్ట్లో మా ఫోర్ మెంబర్స్ తిన్నాం.
ఇటు నుంచి వెళ్ళిపోయారా? కర్రీయా అయిపోయింది. అయినా నీకు మూత అండి ఇక్కడ
ఫస్ట్ లేదు, ఫస్ట్ ఇయర్ చాలా మిగిల్చేశారు మొత్తం, అన్నన్ని పీసెస్ తినలేరు ఎవరు.
ఇంకా ఇక్కడితో Wedding సిరీస్కి ఫుల్ స్టాప్ పెట్టేసినట్టే. ఇంకా పెళ్లి సందడి అయిపోయింది మా ఇంట్లో. అండ్ అంతా అయిపోయిన తర్వాత మిన్నీ వచ్చింది, డ్యాన్స్ వేస్తా అనింది. And do subscribe our YouTube channel Dhana tho Balamama.
అక్క దగ్గర నుంచో.
Alexa, play Leo movie.
Dance.
ఇటు ఇటు చూసే.
అద్దంలో చూసుకుంటుంది.
ఇలా డాన్స్ కమాన్.